హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డీమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చాను, అవి మీతో చూపిద్దాం మీకు చూపిద్దామని చెప్పేసి అని చూపిస్తాను. చూడండి ఏమేమి తీసుకొచ్చానో చూడండి. ముందు వచ్చేసి బట్టలు చూద్దాం. కొన్ని triple X size, double X సైజులు తీసుకున్నాం అనమాట. దీని కాస్ట్ వచ్చేసి నూట ఇరవై తొమ్మిది రూపాయలు ఉంది. ఇంకంతే, ఇంకేం తగ్గిలేదు. దాని మీద ఎంత అయితే ఉందో అంతే ఉందన్నమాట. ఎన్ని తీసుకున్నాం మొత్తం? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎనిమిది తీసుకున్నాం అనమాట. ఈ ఎనిమిది కూడా పక్కన పెట్టేద్దాం. మళ్ళీ ఇంకేమేమి తీసుకున్నామంటే, ఇది అందరికీ తెలిసిందే, హార్పిక్. పసుపు. పసుపు ఎక్కువ పట్టిద్ది ఫ్రెండ్స్ నాకు, ఎందుకంటే నేను ఇంటి ముందు కూడా వేసుకుంటా ఉంటాను కాబట్టి ఎక్కువ పట్టిద్ది పసుపు. ఇది అరకిలో ప్యాకెట్. తర్వాత వచ్చేసి తినటానికి లేస్ ప్యాకెట్ ఒకటి. నేను ఈ సబ్బియ్యము నేను దోసపిండిలో కూడా కలుపుతుంటా, అందుకని కొద్దిగా నాకు ఎక్కువే పడతాయి. ఒక కేజీ ప్యాకెట్ తెచ్చుకున్నాను అనమాట. మొన్న కూడా ఒక కేజీ తీసుకొచ్చాను, అవి సగం ఉండి, అందుకని కేజీ ప్యాకెట్ తెచ్చాను. బిస్కెట్ ఈ కాఫీలో కానీ టీలో కానీ నంచుకొని తింటా ఉంటే బాగుంటుంది, అందుకని నా కోసమనే ఒకటి తెచ్చుకున్నాను. ఇక మీకు తెలిసిందే, చిన్నది కొబ్బరి నూనె బాటిలు. ఇవి మా ఇంట్లో పిల్లలు ఎవరు లేరు, కానీ నేనే పిల్లని, నాకే తినటానికి తెచ్చుకున్నా. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, ఈ డబ్బా ఎంత పడిందంటే, ఇది కూడా అంతే, నూట ఇరవై తొమ్మిది రూపాయలు పడింది. పోయినసారి పోయినప్పుడు కూడా తెచ్చుకున్నా, అది బాగుంది, అందుకని మళ్ళీ ఇంకోటి తెచ్చుకున్నా. ఈ సంతూర్ సబ్బులు, ఈ బొచ్చులు బొల్లు తోముకోవటానికి. ఇది వచ్చేసి మనకు ఒక్కోసారి సింక్లో అన్నం మెతుకులు పడి ఆగిపోతుంటది కదా, వేద్దామని చెప్పి ఈ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఏదన్నా స్టక్ అయినా పోద్దిలే అని చెప్పేసి అని ఇదొకటి. ఈ డబ్బా అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్, ఎవరైనా పోయినప్పుడు తెచ్చుకోండి, బాగుంది.
తర్వాత వచ్చేసి ఇది గ్లూకోజ్. ఈ ఏంచిన శనగలు ఒక కేజీ ప్యాకెట్, ఇది తొంభై ఐదు రూపాయలు ఏముంది. ఇది అప్పుడప్పుడు నీళ్ళలో కలుపుకొని తాగడానికి ఏదో రసనానో బొసనానో. సంతూర్ సబ్బులు ఇంకో మూడు. ఈ పల్లీలు చట్నీకి కానీ దేనికైనా పనికి వస్తాయి కదా, నేను ఎక్కువ చట్నీ ఎక్కువ చేస్తుంటాను పల్లీలు. అలాగే ఏడు శనగ వచ్చి అవి పల్లీలు కదా, ఈ శనగపప్పు మామూలు శనగపప్పు బ్రూ పొడి. పోయినసారి పోయినప్పుడు ఒక మూడు ప్యాకెట్లు తీసుకొచ్చాము, ఈసారి ఎందుకులని ఒకటే తీసుకొచ్చాము అనమాట. కాఫీ పొడి ప్యాకెట్ కూడా మాకు ఎక్కువ పడుతుంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే ఉదయం సాయంత్రం కుదిరితే మధ్యాహ్నం కూడా తాగుతుంటాను నేను, అందుకని ఎక్కువ తెచ్చుకుంటాం. తర్వాత బాదం పప్పు, ఇది కేజీ ప్యాకెట్ ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వందల యాభైయో ఏమో పడింది, డీమాల్లోనే తెచ్చుకున్నాము. అక్కడ రేటు కూడా అంతే ఉంది, ఇంకా ఆఫర్లు ఏం లేవు. ఏం మరి ఎప్పుడు పెడతారో కానీ ఆఫర్లు అయితే ఏం లేవు. అలాగే మెంతులు, మెంతులు కూడా ఎక్కువే, దోశల్లో ఎక్కువ వేస్తుంటాను కాబట్టి మెంతులు కూడా ఎక్కువే. ఇది వచ్చేసి రవ్వ, ఉప్మా రవ్వ, కజ్జికాయలు చేద్దామని తెచ్చుకున్నా ఎక్కువగా, లేకపోతే ఇంత తేను అసలు ఎప్పుడు. ఇంకా పోతే ఇవి వచ్చేసి పెసలు, పెసలు మొలకెత్తుకొని కూడా తింటుంటాను నేను, మొలక పెట్టుకొని, అందుకని చెప్పేసి అని ఈ పెసలు కూడా ఎక్కువే తెచ్చుకుంటా. ఇవి మినప్పప్పు ఒక రెండు కేజీలు మూడు కేజీలు ఇవి ఇవి కూడా తెచ్చుకున్నాను, రెండున్నర కేజీ ఉంది. ఇంకెప్పుడన్నా మనకు ఒళ్ళు బద్ధకం వేసినప్పుడు అప్పటికప్పుడు రెడీ చేసి కలిపి పెట్టే మ్యాగీ అంతే. ఇంక అంతే కదా, ఎప్పుడన్నా మనకు బాగలేనప్పుడు ఏదన్నా తినాలనిపించినప్పుడు వండుకొని తినే ఓపిక లేనప్పుడు ఇదైతే ఏముంది, వేడి నీళ్ళలో వేసి కలిపేసి తినొచ్చు కాబట్టి ఇది ఈ అన్నమాట మా షాపింగ్ మేము చేసినవి. చూస్తుంటే సామాన్ ఏమో తక్కువగానే ఉంది, ఇక్కడ చూస్తే బిల్లు మాత్రం అదిరిపోయింది, ఐదు వేలు దాకా అయింది ఫ్రెండ్స్ బిల్లు అయితే. ఇక్కడ చూస్తే ఏమో నాలుగు వస్తువులు కూడా లేనట్టుగానే ఉంది. డీమార్ట్ డీమార్ట్ అని లగెత్తుతాం కానీ మనకు తెలియకుండానే ఇంట్లో ఉండ వస్తువులే మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటాం ఫ్రెండ్స్, ఎందుకో కానీ అవి చూడంగానే అంతే, ఏముంది ఆడ తీయటం లటక్కన దాంట్లో వేసుకోవటం. అదే మనం బయట కొట్టులో తెచ్చుకోవాలంటే మనం రాసుకొని వెళ్ళాలి ఏమన్నా కావాలా అని. ఒకవేళ రాసుకుని నాలాంటి వాళ్ళు చదువు సంధ్య లేని వాళ్ళు అయితే ఆడపోయి ఏంది ఏంది ఏందని ఒక వస్తువు తెచ్చుకుంటారు, రెండో వస్తువు మర్చిపోతుంటారు. కానీ డీమార్ట్కి వెళ్తే అన్నీ మనకి ఎదురుగా కనిపిస్తూ ఉంటాయి కదా, అన్నీ వేసుకుంటాం. తర్వాత బిల్లు చూసేళ్ళకి మామూలుగా ఉండదన్నమాట.
నాలాగా అలా ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఈ అనమాట నేను తెచ్చుకున్నాయి. షాపింగ్ చేసి రావడం ఒక లెక్క అయితే, ఈ మళ్ళీ ఇంట్లో సర్దుకోవటం చాలా కష్టం. ఏముంది అటు పోతాం కమ్మగా బండి మీద అన్నీ తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. తర్వాత ఇవన్నీ మళ్ళీ ఆ డబ్బాలన్నీ శుభ్రంగా కడిగి ఎండబెట్టి మళ్ళీ పోసుకోవాలి, మళ్ళీ ఏ ఉండియో ఏ లేవో మళ్ళీ అన్నీ చూసుకోవాలి. ఇదే పెద్ద కష్టం నాకైతే. మీకు కూడా అట్నే ఉంటుందా? ఉంటే అది కూడా చెప్పండి, మాకు కూడా అట్నే ఉంటుందని. ఎందుకంటే నేనైనా బద్దకస్తురాలని, ఇంకా నాలాగే ఎవరన్నా ఉండారని అందుకని అడుగుతున్నా. జీడిపప్పు ఉన్నాయి అందుకని చెప్పేసి అని తేలేదు ఫ్రెండ్స్, అవి అయిపోయిన తర్వాత తెచ్చుకోవచ్చులే అని చెప్పేసి అని. ఇంక ఈ శనగలంటే అప్పుడప్పుడు దాన అనమాట, వేస్తానే ఉంటాం మనం, అసలు కుదురుగా కూర్చోము, ఏదో ఒకటి మేస్తానే ఉంటాం. నాలా ఎవరు తినరేమో ఫ్రెండ్స్, నేనైతే పిచ్చి పిచ్చిగా తింటుంటాను. ఇవి నేను ఎప్పుడు తేలేదు, చూద్దాంలే ఒకసారి తెచ్చుకొని తిందాము ఎట్టుంటాయి అని చెప్పేసి అని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చాలామంది తెచ్చుకొని తింటున్నారు, చూశాను నేను. చూద్దాము అసలు ఎలా ఉంటాయో ఏమో అని చెప్పేసి అని తెచ్చుకున్నా. తినేటప్పుడు మీకు కూడా చూపిస్తాలే, బాగున్నాయో బాగలేవో కూడా చెప్తాను. ఈ బిస్కెట్ అయితే నేను చాలాసార్లు తెచ్చుకున్నా, తిన్నా కూడా బాగుంటాయి, టీలో కానీ కాఫీల్లో కానీ విడిగా కూడా. ఈ రెండు బిస్కెట్లు తిని మంచినీళ్ళు తాగితే కడుపు ఫుల్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకో కానీ. నేనైతే అట్నే చేస్తుంటా, తిండి పిచ్చిదాన్ని కాబట్టి. ఈ తక్కువేలే, ఇలాంటి తక్కువే. మా ఇంట్లో ఒక రాక్షసు పిల్లోడు ఉండాలి, ఆ పిల్లోడి కోసమని ఇది వేసుకొచ్చామన్నమాట. ఇంకంతే. ఇవి అయితే బయటైనా ఎక్కడైనా తక్కువే, అంతగా తిని. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, తెచ్చుకున్నాను, ఇప్పుడు సర్దుకోవాలి మళ్ళీ. మళ్ళీ అడుగుతున్నా, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీ ఫోన్కి వచ్చేస్తుంది, సరేనా? మళ్ళీ రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.